హలో అండి, ఈరోజు రత్న కిచెన్స్లో చపాతీలోకి శనగల కర్రీ చేసి చూపిస్తున్నానండి. సింపుల్గా చూడండి ఎలా చేయాలో. శనగలండి రెండు మూడు సార్లు కడుక్కుని ఒక అరగంట సేపు నానబెట్టుకుని తర్వాత కుక్కర్లో వేసండి. దాంట్లో రెండు గ్లాసులు వాటర్ వేసి మనము స్టవ్ అంటించి స్టవ్ పైన పెట్టండి. రెండు విజిల్ రానివ్వాలి. శనగలు ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు అందులో కావాల్సినవి మూడు ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు సన్నగా తరిగి కోసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ అంటించండి. దానిపైన ప్యాన్ పెట్టుకుని దాంట్లో మూడు స్పూన్లు ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడండి మూడు టమాటాలు తీసుకున్నానండి. టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని టమాటా పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. టమాటా పేస్ట్ని కూడా ఇందులో వేసే ఉల్లిపాయ ముక్కల్లో వేసండి. ఇది కూడా కొంచెం సేపు ఫ్రై అవనిద్దామండి. ఆయిల్ అంతా పైకి తేలే వరకు కొంచెం సేపు మగ్గనివ్వాలి. చూడండి ఆయిల్ ఎలా పైకి తేలిందో. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ అండి, ఒక అర టీ స్పూన్ పసుపు అండి, ఒక స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు అది ఈ చోలే శనగల కర్రీ మసాలా అండి, అది ఒక అర టీ స్పూన్ వేయాలి. ఇవన్నీ కూడా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన ఇంకో స్టవ్ వెలిగించండి. వేరే ప్యాన్లోను కొన్ని జీడిపప్పు ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు వేసండి. కొంచెం సేపు ఫ్రై అవనివ్వాలి. ఇవి మిక్సీలో వేయాలండి. మిక్సీలో వేసి దీంతో పాటు నాలుగు పచ్చిమిర్చి కూడా వేసి పేస్ట్ లాగా రెడీ చేయాలి. ఇదిగో చూడండి, పేస్ట్ రెడీ అయిపోయింది. ఈ పేస్ట్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఇదంతా కూడా కలిపేద్దామండి. మొత్తము ఈ పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా ఒక ఐదారు నిమిషాల పాటు అలాగే ఫ్రై అవనిద్దామండి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా శనగలు, ఆ శనగల్ని ఇందులో వేయాలండి. ఇవి కూడా మొత్తము ఒకసారి కలుపుకుందాము. శనగలకి మసాలా, ఉప్పు, కారం అన్నీ పట్టేటట్టు ఆ శనగలు ఉడకబెట్టి మిగి మిగిలిన నీళ్ళండి అవి, ఆ నీళ్ళు కూడా ఇందులో గ్రేవీ కోసం వాడుతున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా కొంచెం సేపు అండి వేగనిద్దాము. ఇప్పుడు రెండు కరివేపాకు రెబ్బలు వేసానండి. ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని మగ్గనిద్దామండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర చల్లుకోవాలండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.